Hi friends, welcome to Jagan Car Drive. ఈరోజు అయితే వరి కోయడం అయితే స్టార్ట్ చేసాం. చూడండి మబ్బులు అయితే ఎలా ఉన్నాయో. హలో మామ, మనం పొలంలో ఉన్నాం. వరి పంట సిద్ధమైంది. ఇప్పుడు కోత టైం వచ్చింది. చైన్ మిషన్ రెడీగా ఉంది. ట్రాక్టర్ ట్రాక్టర్ కూడా రెడీగా ఉంది. సైడ్లో వర్క్ ఉంది. దామా మామ,
పెట్టు ఇంకా ఈడి వస్తుంది.
ఒక్క రోజులో ఎలా జరుగుతుందో చూద్దాం. ఓకే, చూడండి మామ వరి కదలికలు, నేల మట్టి తల్లి వాసన. వరి కోయగా రైతులు పక్కన చూస్తుండగా చూడండి ఎలా ఉందో. ఇది ఇదే రైతు జీవితం. వాన ఎండ కష్టాల మధ్య అయినా నవ్వుతూ పంట కోస్తాడు. చూడండి ఎలా ఉందో. చెప్పు, వరి పంట పండియడం ఎన్ని రోజులు పడుతుంది? ఆవు ఈ ఆవు పేడతో వరి ధాన్యాన్ని పండియడం ఎంత అద్భుతమో చూడండి. ఒక రైతు ఇక్కడ కొద్దిగా పంట పొలం సైడ్గా ఖాళీ ఉందని పసుపు వేయడం జరిగింది. ఓకేనా, ఇది ఒక రైతు కళ.
నా నాయం కాదన్న కోర్టులో చేస్తాం నుంచే.
వచ్చేసింది ఫోటో. ఎంతసేపు అని ఉంటుందన్నా మీ దాంట్లో?
పది నిమిషాలు.
దో నిన్నటిది వచ్చేది నాకు నీది. దో నిన్నటిది వచ్చేది.